హలో అండి, అందరికీ నమస్తే. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఈరోజు అయితే మీకు ఒక మంచి వీడియో అయితే షేర్ చేస్తున్నాను. సో నేనైతే కొన్ని డిజైన్స్ అయితే మీకు షేర్ చేస్తున్నాను, చాలా బాగున్నాయి, ఒకసారి చూసే. సో శారీ అయితే ఇదండి, ఇది చాలా బాగుంది. Pink colour border, light baby pink అంటారు కదా, అలాగే వచ్చిందనమాట శారీ. చాలా అంటే చాలా బాగుంది. దీనికైతే బ్లౌజ్ అయితే ఇలా డిజైన్ చేశాను, లోటస్ అనమాట. ఫుల్ హెవీగా ఉంటుందన్నమాట, సింపుల్గా ఉంటుంది, చాలా హెవీగా అనిపిస్తుంది అనమాట. లోటస్ ఫుల్ నెక్ ఇలా ఇలా హ్యాండ్కి వచ్చింది, మనమే స్టిచ్ చేసి ఇచ్చాము. చూసారు కదా లోటస్. ఇక్కడ వచ్చేసి గోల్డ్ వచ్చింది. సో అందుకనైతే నేనైతే జరీ వేసి వైట్ జరీ వేసాను. ఇక్కడ బాడీ మొత్తం బ్యాక్ సైడ్ మొత్తము ఇంకా ఇలా గోల్డ్ వేసాను. అక్కడక్కడైతే స్టోన్స్ అంటించాను. చాలా గ్రాండ్గా వచ్చింది, చూసారు కదా, చాలా బాగుంది. సో ఇది వచ్చేసి ఫ్రంట్ ఇదనమాట. Front lotus, full lotus. Neck అయితే సూపర్గా వచ్చిందనమాట. శారీకి కలర్ కాంబినేషన్ అంతా కానీ చాలా లుక్గా అనిపిస్తుంది. సో శారీ అయితే ఇది, బ్లౌజ్ అనమాట ఇది. చూసారు కదా, చాలా బాగుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది బ్లూ కలర్ శారీ. ఇది కూడా బార్డర్ వచ్చి పింక్ బాగా ఎక్కువ వచ్చిందనమాట. బార్డర్ చూసారు కదా, పెద్దగా పింక్ కలరు, ఇంకా గోల్డ్, గ్రీను, ఇలా సిల్వరు ఇలా వచ్చిందనమాట డిజైన్ అయితే. ఇక్కడ కొంచెం మామిడి పిండిలాగా వచ్చింది కదా, సో దాని ప్రకారం అయితే ఇంకా కస్టమరు ఒక మామిడి పిందుల టైప్లో రావాలి, మ్యాంగో డిజైన్ కావాలి అనేసి అన్నారు. సో అందుకని అయితే నేను మ్యాంగో డిజైన్ వేశాను. డిజైన్ అయితే ఇదనమాట, మ్యాంగో డిజైను చాలా బాగా వచ్చింది. ఇక్కడ గ్రీన్ ఇచ్చాను లోపల, అవుటర్ లైన్ వచ్చేసి ఇంకా అక్కడ అందులో వైట్ జరీ ఉంది కదా, సో అందుకనైతే ఇలా ఇచ్చాను. టోటల్ అయితే ఇలా ఉంటుందన్నమాట. చాలా బాగుంది నెక్ అయితే. ఇంకా ఇది వచ్చి ఫ్రంట్ ఫ్రంట్ డిజైను బ్లూ ఎక్కువ ఉంది కాబట్టి బ్లూ ఇచ్చాను అనమాట ఇదంతా. ఇక్కడ మామిడి పిందెలకు మాత్రము సేమ్ టు సేమ్ శారీలో ఎలా ఉందో జరీ టైప్లో మామిడి పిందు అలానే ఇచ్చాను అనమాట. సో ఇంకా ఇది వచ్చేసి హ్యాండ్స్, హ్యాండ్స్ కూడా బాగా వచ్చింది, ఎల్బో హ్యాండ్ లాగా వచ్చిందనమాట. చాలా బాగుంది. అక్కడక్కడ బుటీస్, చిన్న చిన్న బుటీస్, చాలా బాగుంది. శారీలో కలరే పెట్టేశారు మధ్యలో. ఇంకా ఇదైతే మ్యాంగో డిజైను చూసారు కదా. శారీ అయితే బ్లూ కలర్ శారీ, ఇంకా బ్లౌజ్ వచ్చి పింక్. ఇంకోటి ఏంటంటే శారీ అనమాట, ప్లెయిన్ శారీ వాళ్ళే ఇచ్చారు. జార్జెట్ లాగా ఉందనిపిస్తుంది నాకైతే, కరెక్ట్గా తెలియదు. క్లాత్ అయితే చాలా బాగుంది క్లాత్, చూసారు కదా, లెమన్ ఎల్లో లా టైప్ అనమాట. దీనికైతే ఇలా బార్డర్ ఇచ్చేసాను.
కట్ వర్క్ ఎంత బాగా వచ్చిందంటే చాలా బాగుంది. చూసారు కదా, నెమలి పించాలు ఇలా చూపిస్తాను మీకు, ఇలా చూపిస్తే అర్థమవుతుంది. చూసారు కదా, అక్కడక్కడ స్టోన్స్ అయితే అంటించాను. దీనికి ఇంకా కొంచెం వర్క్ ఉందన్నమాట. వర్క్ అంటే వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది మొత్తం, బార్డర్ మొత్తము. నేనేంటంటే ఇక్కడ ఇలా అక్కడక్కడ శారీకి పళ్ళు వస్తుంది కదా, పైట కొంగు మొత్తము ఇలా పూసలు పెట్టాలనేసి అయితే అనుకుంటున్నాను. ఒకసారి కస్టమర్ని కనుక్కొని అయితే పెట్టాలి. ఇలా వస్తుందన్నమాట. అక్కడక్కడ ఇలా పూసలు వస్తే చాలా బాగుంటుంది, ఇది రాదు, బాగుంటుంది. చూసారు కదా, నెమలి పించాలు ఫుల్ శారీ మొత్తం వస్తుంది అనమాట. మంచిగా ఉంది డిజైన్ అయితే, లుక్ వైజ్గా చాలా బాగుంది. ఒకసారి చూసి చూడండి మీరు. చూసారు కదా, మంచిగా కనిపిస్తుంది అనమాట. చాలా సింగిల్ బయట ఇలా సింగిల్గా వేసుకున్నా కానీ మంచి లుక్ వస్తుంది. మంచి బ్లౌజ్గా స్టిచ్ చేసుకొని వర్క్ వేసుకుంటే చాలా బాగుంటుంది. శారీ అయితే చాలా బాగుంది. చూసారు కదా, శారీ మొత్తం ఫుల్గా వచ్చిందనమాట, కట్ వర్క్. సో చూసారు కదా, ఇలాంటి డిజైన్లు మన దగ్గర చాలా ఉన్నాయి. సో మీకు డిజైన్ కావాలి, వర్క్ చేసుకోవాలనుకుంటే స్క్రీన్ పైన అయితే నా నెంబర్ ఇస్తాను. సో కాల్ చేసి అయితే ఆర్డర్ పెట్టేసుకోండి. మాదైతే నెల్లూరు, నెల్లూరులో ఉంటాం మేము. నెల్లూరులో ఉండే వాళ్ళకైతే ఇంకా ఈజీగా ఉంటుందన్నమాట. వర్క్ అయితే చాలా బాగుంది, ఫినిషింగ్ కూడా చాలా బాగుంటుంది, నీట్గా ఉందన్నమాట. చూసారు కదా, దగ్గర పెట్టి చాలా బాగుంటుంది ఫినిషింగ్ అయితే. సో నచ్చితే ఆర్డర్ పెట్టేసుకోండి. Thank you.